6 ఎకరాల వ్యవసాయ భూమి అమ్మకంలో ఉంది. నల్లగొండ జిల్లాలో ఉంటుందండి ప్రాపర్టీ. నియర్ బై మనకు మల్లెపల్లి దగ్గరలో ఉంటుంది. సాగర్ హైవేలో ఉంటుంది ప్రాపర్టీ. అండ్ ప్రాపర్టీ అయితే డైరెక్ట్ బ్లాక్ టాప్ రోడ్కే ఉంటుందండి. అండ్ ఈ ప్రాపర్టీలో ఒక చిన్న గెస్ట్ హౌస్ ఉంటుందండి. అండ్ అలాగే ఈ ప్రాపర్టీలో కొంతవరకు ప్యాడీ పండిస్తున్నారు, కొంతవరకు కాయగూరగాయలు, కొంతవరకు పత్తి అయితే పండిస్తున్నారండి ఈ 6 ఎకర్స్లో. అండ్ విలేజ్కి దగ్గరలోనే ఉంటుంది. అండ్ చాలా సెక్యూర్ ఏరియాలో ఉంటుందండి ప్రాపర్టీ. అండ్ ఫ్యూచర్లో ఇది మనకు ప్లాట్లు కూడా మనం చేసుకోవచ్చండి. అంటే డెవలప్మెంట్ అయ్యే కొద్దీ మనము దీన్ని డెవలప్ చేసుకోవచ్చు. అండ్ ఇందులో మనకు వాటర్ ఫెసిలిటీ కూడా చాలా బాగుంటుందండి. ఆల్మోస్ట్ 4 బోర్లు అయితే ఉన్నాయి ఇందులో, అన్ని బోర్లు పోస్తున్నాయి. అండ్ మీరు వీడియోలో చూడొచ్చండి ప్రాపర్టీ ఎలా ఉంటుందో. అండ్ చాలా నియర్ బై ఉంటుందండి టౌన్కి, మల్లెపల్లి టౌన్కి. అండ్ ప్రాపర్టీ అయితే చాలా బాగుంటుందండి. ప్యూర్ రెడ్ సాయిల్ ఉంటుంది. అండ్ ఈ ప్రాపర్టీ యొక్క ప్రైస్ వచ్చేసి 70 ల్యాక్స్, అంటే 70 లక్షలకు ఒక ఎకరం చెప్తున్నారండి. కూర్చుంటే తగ్గొచ్చు, డైరెక్ట్ ఓనర్ సిట్టింగే ఉంటుంది. అండ్ ప్రాపర్టీ అయితే చాలా బాగుంటుంది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే పైన స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి కాల్ చేసి డీటెయిల్ తీసుకొని ఈ ప్రాపర్టీని విజిట్ చేయాలనుకుంటున్నానండి. అలాగే మీ దగ్గర కూడా ఇలాంటి ప్రాపర్టీస్ ఎక్కడైనా ఉండి సేల్ చేయాలనుకుంటే మాకు కూడా చెప్పొచ్చండి. మేము ఆ ప్రాపర్టీ విజిట్ చేసి డాక్యుమెంట్స్ అంతా వెరిఫై చేసుకున్న తర్వాత మా యొక్క ఛానల్లో వీడియో అప్లోడ్ చేసుకొని కమిషన్ బేస్డ్ పైన అయితే ప్రాపర్టీని సేల్ చేపిస్తామండి. అండ్ ఇక్కడైతే మనము కంప్లీట్గా ఇక్కడ కూడా ఉండొచ్చండి. అంత సెక్యూర్ ఏరియాలో ఉంటుంది ప్రాపర్టీ. అంటే మనం ఒక 2-3 డేస్ స్టే చేయాలన్నా కానీ స్టే చేయవచ్చండి. గెస్ట్ హౌస్ లాగా కూడా మనం కట్టుకోవచ్చు ఇక్కడ. అండ్ మంచి వాతావరణం అండి. చుట్టూ కొబ్బరి చెట్లు అండ్ వాటర్ ఫెసిలిటీ ఎవ్రీథింగ్ అనేవి ఈ ప్రాపర్టీలో ఉన్నాయి. అండ్ మంచి ప్రాపర్టీ అండి. మీరు విజిట్ చేయండి. విజిట్ చేసి చుట్టుపక్కల మీరు వెరిఫై చేయండి. వెరిఫై చేసిన తర్వాతనే ప్రాపర్టీ కొనండి. ఎందుకంటే ప్రైస్ పెట్టొచ్చా ఇక్కడ అండ్ ఇంత డెవలప్మెంట్ ఉందా అనేది కూడా మీరు వెరిఫై చేసుకోవచ్చు. అండ్ ఫ్యూచర్లో దీనికి మనం మళ్ళీ సేల్ చేయాలనుకుంటే అంత మనకు ప్రాఫిట్ వస్తుందా అనేది కూడా మీరు వెరిఫై చేసుకొని ఈ ప్రాపర్టీ బై చేయాలనుకుంటున్నానండి. Thank you, thank you so much.